నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఏపీలో పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ తాజాగా రిలీజ్ చేసింది, గతంలో కంటే పోలింగ్ పర్సంటేజ్ కూడా పెరిగిందని. మనం చూసుకుంటే అవుట్ సైడ్ నుంచి కూడా కొన్ని లక్షల మంది వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎక్కువగా రూరల్ ఏరియాస్లో ఈ ఓటింగ్ పర్సంటేజ్ మనం పెరగడం చూస్తున్నాం అర్బన్ ప్రాంతాల్లో కన్నా. అయితే ఇప్పుడు మనం చూసుకుంటే ఎలక్షన్ ముందు అనేక సర్వేలు వెలువడ్డాయి, అలాగే ఎలక్షన్ అనంతరం కూడా అనేక సర్వేలు వెలువడడం జరిగింది. అయితే మనం ఈ రేస్ సర్వే అనేది బిఫోర్ ఎలక్షన్ కూడా చూసాం. అప్పుడు ప్రజలు వైఎస్ఆర్సీపీకే పట్టం కడతారని ఈ సర్వే ద్వారా తెలియజేశారు. అయితే ఈసారి ఎలక్షన్ తరువాత ఏ విధంగా ఉన్నాయి, ప్రజలు ఎవరికి ఓటు వేశారు, ప్రజలు ఎటువైపు మొగ్గు చూపించారు, ఒక సర్వే నిర్వహించడం జరిగింది మళ్ళీ రేస్ ద్వారానే. అయితే ఒకసారి మనం పరిశీలిద్దాం ఈ సర్వే ఏ విధంగా ఉందో. ఇక్కడ మనం చూసుకున్నాం already race survey, research associates survey, ఇది research associates and consultants engineering అనమాట ఈ సర్వే. ఈ సర్వే ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్ ఎలక్షన్ సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సర్వేలో మనం మళ్ళీ ఆఫ్టర్ ఎలక్షన్ కూడా సేమ్ వాళ్ళు చెప్పడం జరుగుతోంది, వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు. వైఎస్ఆర్సీపీ 121 స్థానాల్లో గెలుపొందిన ±5 అనమాట. అంటే ఆ 5 స్థానాలు ఇందులో మైనస్ అవ్వచ్చు, లేదంటే ప్లస్ అవ్వచ్చు, అంటే 125 అవ్వచ్చు, లేదంటే 115 దగ్గర ఆగిపోవచ్చు. అయితే వైఎస్ఆర్సీపీకి గెలుపు అవకాశాలు ఉన్నట్లు మనకు చెప్తున్నాయి. అలాగే alliance TDP, JSP, BJP alliance 54 స్థానాల్లో గెలుస్తుందని చెప్తున్నారు. ఇందులో కూడా అంటే ±5, అంటే 60 స్థానాలైనా అవ్వచ్చు, 55 స్థానాల దగ్గరైనా ఆగిపోవచ్చు అని చెప్పి ఈ సర్వే చెబుతుంది. మనం ఇక్కడ గ్రాఫ్ లో కూడా మనం చూసుకుంటే ఓట్ షేర్ ఏ విధంగా వెళ్ళిందో ఒక్కసారి చూపిస్తున్నారు. వైఎస్ఆర్సీపీ 49.50% ఓట్ షేర్ పొందిందంట. అలాగే అలియన్స్, టీడీపీ అలియన్స్ వచ్చి 46.10%. అంటే ఇక్కడ మనం చూసుకుంటే కేవలం 2.90% సమ్ ఓట్ షేర్ వైఎస్ఆర్సీపీకి ఎక్కువ రావడంతో వైఎస్ఆర్సీపీకి మరొకసారి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మనకి అదర్స్ కూడా 4.40% మనకి ఇక్కడ చూపిస్తుంది. అదర్స్ అంటే ఈ ఏరియాస్లో అయితే హోరాహోరీ అవుతుంది, లేదంటే మిగిలిన పార్టీలు కాంగ్రెస్ కానీ లేదంటే ఎవరైనా ఇండిపెండెంట్గా పోటీ చేసినా వాళ్ళకి ఈ 4.40% ఓట్ షేర్ వెళ్ళడానికి అవకాశం ఉంది. అయితే మొత్తానికి గ్రాఫ్ ద్వారా మనకు తెలుస్తుంది ఏంటంటే వైఎస్ఆర్సీపీకే గెలుపు అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఒకసారి మనం చూసుకుంటే డిస్ట్రిక్ట్స్ వైజ్ మొత్తం ఏపీలో 13 డిస్ట్రిక్ట్స్ ఉన్నాయి మనకు తెలిసిందే. అందులో డిస్ట్రిక్ట్స్ వైజ్ కూడా ఎన్ని స్థానాలు ఉన్నాయి, వైఎస్ఆర్సీపీ ఎన్ని స్థానాల్లో గెలిచింది, టీడీపీ అలియన్స్ ఎన్ని స్థానాల్లో టీడీపీ ఎన్ని స్థానాల్లో గెలుస్తుంది, జనసేన ఎన్ని స్థానాల్లో గెలుస్తుంది, ఈ విధంగా కూడా మనకి క్లియర్గా ఇవ్వడం జరిగింది. అయితే ఫస్ట్ శ్రీకాకుళం చూసుకుంటే మొత్తం 10 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ 6 స్థానాల్లో గెలిస్తే టీడీపీ 4 స్థానాల్లో గెలవడానికి అవకాశం ఉంది. ఇక విజయనగరంలో అయితే మొత్తం 9 స్థానాల్లో 8 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలవడానికి అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. టీడీపీ కేవలం 1 స్థానం. విశాఖపట్నంలో మొత్తం 15 స్థానాలు ఉంటే 9 స్థానాల్లో వైఎస్ఆర్సీపీకి, టీడీపీ 4 స్థానాలు మనం చూసుకుంటే, ఇక విశాఖపట్నం చూసుకుంటే మనకు మొత్తం 15 స్థానాలు ఉంటే మనకి సిటీలో అంటే Visakha east west north south మొత్తం టీడీపీ క్లీన్ స్వీప్ చేసింది. అయితే మిగిలిన మనకి రూరల్ ఏరియాస్లో మాత్రం మొత్తం వైఎస్ఆర్సీపీకి లాస్ట్ టైం 11 స్థానాలు వచ్చాయి. కానీ ఇందులో ఇప్పుడు 2 స్థానాలు కోల్పోబోతోంది. ఈ 2 స్థానాలు జనసేనకు పడే అవకాశాలు ఉన్నట్లు మనకు కనిపిస్తున్నాయి. యాజ్ యూజువల్ టీడీపీ 4 స్థానాల్లో మళ్ళీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు కనిపిస్తోంది సర్వే ద్వారా. ఇక ఈస్ట్ గోదావరిలో 19 స్థానాలు మనం చూసుకుంటే 12 స్థానాలు వైఎస్ఆర్సీపీ, టీడీపీకి 5 స్థానాలు, జనసేనకు కూడా 2 స్థానాలు. ఎందుకంటే ఇక్కడ కాపు ఓట్లు ఎక్కువగా ఉంటాయి మనకు తెలిసిందే. సో అందుకని 2 స్థానాల్లో అయితే ప్రజలు జనసేనకు అవకాశం ఇస్తున్నట్లు మనకి సర్వే ద్వారా తెలుస్తుంది. ఇక వెస్ట్ గోదావరి కూడా అంతే, 15 స్థానాలు మొత్తం ఉంటే వైఎస్ఆర్సీపీకి 9 స్థానాలు, టీడీపీకి 3 స్థానాలు, ఇక్కడ జనసేనకు 3 స్థానాలు అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక కృష్ణాలో మొత్తం 16 స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 9 స్థానాలు, టీడీపీ 6 స్థానాలు, జనసేనకు 1 స్థానం. గుంటూరులో మొత్తం 17 స్థానాలు ఉంటే 9 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలవబోతోందంట. ఇంకా టీడీపీ 7 స్థానాల్లో, జేఎస్పీ 1 స్థానంలో గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు కనబడుతోంది. క్లియర్ గా మనకి వైఎస్ఆర్సీపీకి ఎక్కువ అవకాశాలు అయితే మనకి సర్వే ద్వారా తెలుస్తోంది. ప్రకాశం జిల్లాలో కూడా మొత్తం 12 స్థానాలు ఉంటే 9 స్థానాలు వైఎస్ఆర్సీపీ, టీడీపీ 3 స్థానాలు. నెల్లూరులో మొత్తం 10 స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 8 స్థానాలు, టీడీపీ 2 స్థానాలు. కడపలో 10 స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 9 స్థానాలు, టీడీపీ 1 స్థానం. ఇక కర్నూలులో కూడా మొత్తం 14, కర్నూలు, అనంతపూర్, చిత్తూరు మొత్తం ఈ మూడింట్లో కూడా మొత్తం 14 స్థానాల్లో మనకు పోటీ చేయడానికి అవకాశం ఉంటే ఇక్కడ కర్నూలులో వచ్చి వైఎస్ఆర్సీపీ 12 స్థానాలు, టీడీపీ 2 స్థానాలు, అనంతపూర్లో 14 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ 9 స్థానాలు, టీడీపీ 5 స్థానాలు, చిత్తూరులో మొత్తం 14 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ 12 స్థానాల్లో ఉంటే టీడీపీ 2 స్థానాలు గెలుపొందే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదే విధంగా మనం చూసుకుంటే నియోజకవర్గాల వైజ్, ఇప్పటి వరకు మనం డిస్ట్రిక్ట్స్ వైజ్ చూసాము. అయితే నియోజకవర్గాలు మొత్తం మనకు 175 నియోజకవర్గాలు ఉంటే ఈ మొత్తం 175 నియోజకవర్గాల్లో ఎవరికి గెలుపు అవకాశాలు ఉన్నాయి ఒకసారి పరిశీలిద్దాం. మనం చూసుకుంటే ఇక్కడ మొత్తం వైఎస్ఆర్సీపీ ఎక్కువ, టీడీపీ అక్కడక్కడ విజయం సాధించడం మనం చూస్తున్నాం. ఇచ్చాపురంలో TDP, Palasa YSRCP, Tekkali TDP and మళ్ళీ పాతపట్నం, శ్రీకాకుళం వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయి. ఆమదాల వలస టీడీపీ, మళ్ళీ ఎచ్చెర్ల, నరసన్నపేట, పాలకొండ ఈ 3 కూడా వైఎస్ఆర్సీపీ. మధ్యలో రాజం అనేది ఎస్సీ నియోజకవర్గం అండి. సో ఇక్కడ టీడీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే పాలకొండ కూడా మనకు తెలుసు, ఇది ఎస్టీ నియోజకవర్గం, ఇక్కడ మళ్ళీ వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తం టోటల్ 10 స్థానాలు మనకి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. ఈ 10 స్థానాల్లో వైసీపీకి 6 స్థానాలు, టీడీపీకి 4 స్థానాలు కట్టబెట్టబోతున్నారట ఓటర్స్. ఇక విజయనగరం మనం చూద్దాం. విజయనగరంలో చూసుకుంటే కురుపాం ఎస్టీ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ, పార్వతీపురం, సాలూరు ఇవి కూడా పార్వతీపురం ఎస్సీ నియోజకవర్గం అయితే సాలూరు ఎస్టీ నియోజకవర్గం. ఈ ఓటర్లు ఎక్కువ మంది ఇక్కడ ఉంటారు, వీళ్ళ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సో ఈ 3 స్థానాల్లో కూడా వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయి. బట్ బొబ్బిలికి మాత్రం టీడీపీకి అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తోంది. అలాగే చీపురుపల్లి చూసుకుంటే ఇక్కడ చీపురుపల్లి, గజపతి నగరం, నెల్లిమర్ల, విజయనగరం, శృంగవరపుకోట మొత్తం ఇవన్నింటిలో కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తున్నట్లు మనకు తెలుస్తుంది. టోటల్ గా విజయనగరం చూసుకుంటే 9 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ 8 స్థానాలు, టీడీపీకి కేవలం 1 స్థానమే ఈ సర్వే ద్వారా రాబోతున్నట్లు మనకు తెలుస్తుంది. ఇక విశాఖపట్నం మనం చూసుకుంటే విశాఖపట్నంలో భీమిలి, నేను చెప్పాను Visakhapatnam east, south, north, west, అలాగే గాజువాక, చోడవరం ఇవన్నీ ఉంటాయి. భీమిలిలో టీడీపీ గెలుస్తుంది. ఇక ఈ మొత్తం 4 స్థానాల్లో విశాఖ ఈస్ట్, సౌత్, నార్త్, వెస్ట్లో లాస్ట్ టైం టీడీపీయే గెలవడం జరిగింది. అయితే 3 స్థానాలు ఈసారి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని కేవలం విశాఖపట్నం ఈస్ట్లోనే టీడీపీకి అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఇక గాజువాక టీడీపీ మనకు తెలుసు, లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ పోటీ చేసిన నియోజకవర్గం ఇది. అయితే ఈసారి టీడీపీకి అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తోంది. చోడవరం, మాడుగుల, అరకు వ్యాలీ, అలాగే పాడేరు ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ. పాడేరు ఎస్టీ నియోజకవర్గం మనకు తెలుసు, అలాగే అరకు వ్యాలీ కూడా మనకు తెలుసు, ట్రైబల్ ఏరియా ఎస్టీ నియోజకవర్గం. ఇక అనకాపల్లి, పెందుర్తి ఇక్కడ జనసేనకు అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. యలమంచిలి అలాగే పాయకరావుపేట, యలమంచిలి ఏమో వైఎస్ఆర్సీపీకి, పాయకరావుపేట ఎస్సీ నియోజకవర్గం టీడీపీకి అవకాశం ఉన్నట్లు మనకు తెలుస్తుంది. అలాగే last but not the least Narsipatnam కూడా వైఎస్ఆర్సీపీకి అవకాశం ఉన్నట్టు తెలుసు. మొత్తం మనకు వైజాగ్లో చూసుకుంటే 15 స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 9 స్థానాలు, టీడీపీ 4 స్థానాలు, జనసేన 2 స్థానాల్లో గెలుపొందే అవకాశాలు ఉన్నట్లు ఈ రేస్ సర్వే అయితే మనకి తెలియజేస్తుంది. ఇక ఈస్ట్ గోదావరి చూసుకుంటే తుని, ప్రత్తిపాడు, పిఠాపురం, కాకినాడ రూరల్ ఇలా చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. ఇందులో మొత్తం 19 నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రత్తిపాడు మనం చూసుకుంటే ఇది కాకినాడ కిందకు వస్తుంది అనమాట. ఇది వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశాలు ఉన్నట్లు వస్తున్నాయి. మరి చూడాలి ఏమవుతుందో. ఇక కాకినాడ రూరల్లో కూడా జనసేనకు అవకాశాలు ఉన్నాయి. పెద్దాపురం టీడీపీ మనకు తెలుసు, చిన్నరాజప్ప లాస్ట్ టైం కూడా ఆయన సిట్టింగ్ గా ఉన్నారు, ఈసారి కూడా ఆయనకి అవకాశాలు ఉన్నట్లు మనకు స్పష్టమవుతోంది. ఇక అనపర్తి, కాకినాడ సిటీ, రామచంద్రాపురం వైఎస్ఆర్సీపీ. ఇక ముమ్మిడివరంలో టీడీపీ, అలాగే అమలాపురం ఎస్సీ నియోజకవర్గం, రాజోల్ ఎస్సీ నియోజకవర్గం, గన్నవరం ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ మొత్తం వైఎస్ఆర్సీపీ. అండ్ కొత్తపేటలో టీడీపీకి మరొకసారి అవకాశం ఇవ్వబోతున్నారు. అండ్ మండపేట, రాజానగరం అండ్ రాజమండ్రి సిటీ ఈ 3 ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీ. అయితే రాజానగరం మనకు తెలుసు, ఈ సీట్ కోసం జనసేన ఎంతగానో కొట్లాడింది. అయితే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు మనకి కనబడుతోంది. ఇక రాజమండ్రి రూరల్లో మాత్రం టీడీపీకి అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. జగ్గంపేటలో టీడీపీకి, రంపచోడవరంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ. రంపచోడవరం కూడా మనకు తెలుసు ఎస్టీ నియోజకవర్గం. ఇలా టోటల్గా మొత్తం 19 నియోజకవర్గాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 12 స్థానాల్లో, టీడీపీ 5 స్థానాల్లో, జనసేన 2 స్థానాల్లో. ఆ 2 స్థానాల్లో మనకు తెలుసు, ఒకటి పవన్ కళ్యాణ్ పోటీ చేసే నియోజకవర్గం పిఠాపురం. ఇంకా వెస్ట్ గోదావరి ఒకసారి మనం చూసుకుంటే ఇక్కడ కొవ్వూరు ఎస్సీ నియోజకవర్గం ఉంది, అక్కడ టీడీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. నిడదవోలు, ఆచంట వైఎస్ఆర్సీపీ, పాలకొల్లు, నర్సాపురం, భీమవరంలో జనసేనకి మళ్ళీ ఒకసారి గెలుపు అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. పాలకొల్లుకు మాత్రం టీడీపీ. ఇక ఉండి వైఎస్ఆర్సీపీ మనకు తెలుసు, ఇక్కడ నుంచి రఘురామ కృష్ణరాజు పోటీ చేయడం జరిగింది కూటమి తరపున. సో కానీ వైఎస్ఆర్సీపీకి ఇక్కడ గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఇక తణుకు కూడా వైఎస్ఆర్సీపీ, తాడేపల్లిగూడెంలో మళ్ళీ జనసేనకు అవకాశాలు ఉన్నట్లు మనకు కనిపిస్తోంది. ఉంగుటూరులో వైఎస్ఆర్సీపీ, దెందులూరులో కూడా వైఎస్ఆర్సీపీ, ఏలూరులో టీడీపీ గెలుపు అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అండ్ గోపాలపురంలో వైఎస్ఆర్సీపీ, పోలవరం, చింతలపూడి ఈ మొత్తం ఈ మూడు కూడా ఇక్కడ గోపాలపురం ఏమో ఎస్సీ నియోజకవర్గం, పోలవరం ఎస్టీ నియోజకవర్గం, చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం. ఈ మూడు స్థానాల్లో అంటే ఎక్కువగా మనం చూసుకుంటే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలు కానీ మైనారిటీస్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కానీ వైఎస్ఆర్సీపీకి ప్రతిసారి కూడా ఎక్కువ అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మనకు వెస్ట్ గోదావరిలో టోటల్ 15 స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 9 స్థానాలు, టీడీపీ 3 స్థానాలు, ఇక్కడ జనసేనకు 3 రాబోతున్నట్లు మనకు ఈ సర్వే ద్వారా స్పష్టమవుతుంది. ఇక కృష్ణా మనం చూసుకుంటే కృష్ణాలో తిరువూరు ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, నూజివీడు వైఎస్ఆర్సీపీ, మళ్ళీ గన్నవరం వచ్చేటప్పటికి టీడీపీకి అవకాశాలు మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక్కడ గుడివాడ, అలాగే కైకలూరు, పెడన ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా మనం చూసుకుంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి అవకాశాలు కనిపిస్తున్నాయి. మచిలీపట్నం మళ్ళీ టీడీపీ, అవనిగడ్డ జనసేనకు అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. పామర్రు ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ. మీరు చూడొచ్చు ఎస్సీ నియోజకవర్గాలు, ఎస్టీ నియోజకవర్గాలు ఎక్కడున్నాయో ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయబోతోంది. ఇక పలమనేరులో కూడా టీడీపీకి అవకాశాలు ఉన్నాయి. Vijayawada west YSRCP, Vijayawada central TDP, Vijayawada east YSRCP, Mylavaram and Nandigama SC నియోజకవర్గం ఇక్కడ మాత్రం టీడీపీకి అవకాశాలు ఉన్నట్లు మనకు కనబడుతోంది. ఇంకా జగ్గయ్యపేటలో కూడా వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయి. మొత్తం కృష్ణా డిస్ట్రిక్ట్లో మొత్తం 16 స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 9 స్థానాలు, టీడీపీ 6 స్థానాలు, జనసేన కృష్ణాలో ఒక స్థానం మాత్రమే గెలవబోతోందట. ఇక గుంటూరు ఒకసారి మనం చూసుకుంటే పెదకూరపాడులో వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయి. తాడికొండ ఎస్సీ నియోజకవర్గం ఇది కూడా, కానీ ఇక్కడ టీడీపీకి ఛాన్స్ ఉంది. అండ్ మంగళగిరిని మనకు తెలుసు, మంగళగిరి లోకేష్ చంద్రబాబు తనయుడు, ఆయనకే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరి లాస్ట్ టైం ఆయన 5,000 ఓట్ల తేడాతో ఓడిపోయారు. అయితే ఈసారి గెలిచే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక పొన్నూరు వైఎస్ఆర్సీపీ, వేమూరు ఎస్సీ నియోజకవర్గం టీడీపీ, రేపల్లె టీడీపీ, తెనాలి జనసేన మనకు తెలుసు నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్నారు. తెనాలిలో ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది, సిట్టింగ్ ఎమ్మెల్యే అక్కడ ఓటర్ని కొట్టడం ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది. మరి అది కూడా పాజిటివ్ అవ్వచ్చు, ఎందుకంటే పోలింగ్కి ముందే జరిగింది కాబట్టి అది కూడా కొంత పాజిటివ్ అయి తెనాలిలో ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్కి గెలుపు అవకాశాలు ఎక్కువగా మనకు కనిపిస్తున్నాయి. ఆయన జనసేన పార్టీ అభ్యర్థి. ఇక బాపట్ల మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ, ప్రత్తిపాడు, అలాగే గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్ మొత్తం వైఎస్ఆర్సీపీ మనకు కనిపిస్తోంది. ఇంకా చిలకలూరిపేటలో టీడీపీకి అవకాశాలు ఉన్నాయి. అండ్ నర్సరావుపేటలో వైఎస్ఆర్సీపీ, సత్తెనపల్లె టీడీపీ, వినుకొండ వైఎస్ఆర్సీపీ ఇక్కడ ఆల్టర్నేట్గా, అండ్ గురజాల టీడీపీ, అండ్ మాచర్ల వచ్చి మళ్ళీ వైఎస్ఆర్సీపీ. ఈ విధంగా మనం చూసుకుంటే మొత్తం గుంటూరులో 17 స్థానాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 9 స్థానాలు, టీడీపీ 7 స్థానాలకు పరిమితమైంది.
ఇక ప్రకాశం ఒకసారి మనం గమనిద్దాం. ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ, దర్శి వచ్చి వైఎస్ఆర్సీపీ, పర్చూరు వచ్చి టీడీపీ, మళ్ళీ అద్దంకి కూడా టీడీపీకి అవకాశాలు ఉన్నాయి. చీరాల మళ్ళీ వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయి. సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం టీడీపీకి. ఇంకా మళ్ళీ మిగిలినవన్నీ చూసుకుంటే ఒంగోలు, కందుకూరు, కొండపి, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి మొత్తం వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసింది. టోటల్ 12 నియోజకవర్గాలు ఉంటే 9 స్థానాలు, ప్రతి దగ్గర వైఎస్ఆర్సీపీ 9 స్థానాల్లో గెలుస్తుందని మనకి క్లియర్గా కనిపిస్తోంది. ఇక నెల్లూరు చూసుకుంటే నెల్లూరులో కావలి, ఆత్మకూరు, కోవూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ ఈ మొత్తం ఈ 5 స్థానాల్లో కూడా ఇక్కడ కావలి వైఎస్ఆర్సీపీ, ఆత్మకూరు వైఎస్ఆర్సీపీ, కోవూరు మాత్రం టీడీపీకి అవకాశాలు, నెల్లూరు సిటీలో టీడీపీకి అవకాశాలు ఉన్నాయి. బట్ నెల్లూరు రూరల్లో మనం మాట్లాడుకున్నట్టే రూరల్లో వైఎస్ఆర్సీపీ ఓటర్లు ఎక్కువ ఉన్నట్లు మనకు తెలుస్తోంది. ఎక్కువ వైఎస్ఆర్సీపీకే మొగ్గు చూపిస్తున్నారు రూరల్ ఏరియాస్లో. అందువల్ల నెల్లూరు రూరల్లో మాత్రం వైఎస్ఆర్సీపీకే ఛాన్స్ ఉంది. ఇంకా సర్వేపల్లి వైఎస్ఆర్సీపీ మొత్తం చూసుకోండి, గూడూరు కానీ సూళ్ళూరుపేట ఇవన్నీ ఈ రెండు ఎస్సీ నియోజకవర్గాలు, అలాగే వెంకటగిరి, ఉదయగిరి మొత్తం వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నాయి. టోటల్ 10 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ మొత్తం 8 నియోజకవర్గాల్లో గెలిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. టీడీపీ కేవలం 2 మాత్రమే వచ్చే ఛాన్స్ ఉంది. ఇక కడప మనం చూసుకోక్కర్లేదు, టోటల్గా వైఎస్ఆర్సీపీయే ఉంటుంది. ఏవో అక్కడక్కడ టీడీపీకి అవకాశం కనిపిస్తుంది, చూద్దాం ఒకసారి. బద్వేల్ ఎస్సీ నియోజకవర్గం, రాజంపేట, కడప, కోడూరు ఎస్సీ నియోజకవర్గం, రాయచోటి, పులివెందుల. పులివెందుల మనకు తెలుసు వైసీపీ అధినేత జగన్ పోటీ చేసింది, ఇది ఖచ్చితంగా క్లీన్ స్వీపే, మనం ఇది సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా కమలాపురం, జమ్మలమడుగు మొత్తం ఇవన్నీ వైఎస్ఆర్సీపీకే గెలుపు అవకాశాలు. ప్రొద్దుటూరులో మాత్రం టీడీపీకి అవకాశం ఉన్నట్లు మనకు కనిపిస్తోంది. మైదుకూరులో వైఎస్ఆర్సీపీకే. టోటల్ 10 స్థానాల్లో కడపలో మొత్తం 9 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేయబోతోంది. టీడీపీ కేవలం ఒక్క స్థానానికి మాత్రం పరిమితం కాబోతోంది. ఇక కర్నూలులో కూడా అంతే, మనం చూసుకోక్కర్లేదు, కర్నూలులో కూడా వైఎస్ఆర్సీపీకే ఎక్కువ ఉంటాయి. కేవలం కర్నూలు సిటీ అనుకుంటా, ఈ సిటీలో మాత్రం టీడీపీకి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే బనగానపల్లిలో టీడీపీకి అవకాశాలు ఉన్నాయి. మిగతా అన్ని నియోజకవర్గాలు మీరు చూడొచ్చు. దోనే కానీ, పత్తికొండ, కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం, ఆదోని, ఆలూరు అన్నింట్లో వైఎస్ఆర్సీపీ. ఈ విధంగా టోటల్ 14 నియోజకవర్గాల్లో 12 కర్నూలులో వైఎస్ఆర్సీపీ గెలవబోతోంది, టీడీపీ 2 స్థానాలు. ఇక అనంతపూర్లో మనం చూసుకుంటే రాయదుర్గలో టీడీపీకి అండ్ ఉరవకొండలో టీడీపీకి, గుంతకల్లో వైఎస్ఆర్సీపీకి, సింగనమలలో ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మనం చూసుకోవచ్చు. అనంతపురం అర్బన్లో కూడా వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. కళ్యాణ్ దుర్గ్లో టీడీపీకి అండ్ రాప్తాడు వైఎస్ఆర్సీపీ, మడకశిర ఎస్సీ నియోజకవర్గం ఇది కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ. మళ్ళీ హిందూపూర్లో మనకు తెలుసు టీడీపీ నందమూరి బాలయ్య పోటీ చేస్తున్న నియోజకవర్గం ఇది. ఈసారి ఆయన హ్యాట్రిక్ కొడతారని కూడా చాలా మంది చెప్పడం జరిగింది. సో ఈ సర్వే ద్వారా కూడా మళ్ళీ మరొకసారి బాలయ్యకే ప్రజలు అవకాశం ఇవ్వబోతున్నట్లు స్పష్టమవుతోంది. ఇక పెనుకొండలో కూడా టీడీపీ అండ్ పుట్టపర్తి వైఎస్ఆర్సీపీ, ఇంకా ధర్మవరం, కదిరి ఇవన్నీ వైఎస్ఆర్సీపీ. ఇలా టోటల్గా మనం చూసుకుంటే 14 నియోజకవర్గాల్లో 9 వైఎస్ఆర్సీపీ, టీడీపీ 5 స్థానాల్లో. ఇక చిత్తూరు మనం ఒకసారి చూసుకుందాం. తంబళ్ళపల్లి మొత్తం చూసుకోవచ్చు, అన్ని వైఎస్ఆర్సీపీకే గెలిచే అవకాశాలు ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. చిత్తూరులో పీలేరు, మదనపల్లె, పుంగనూరు, చంద్రగిరి, తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు ఎస్సీ నియోజకవర్గం ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. అండ్ నగరి వచ్చి టీడీపీ, నగరి మరి రోజా పోటీ చేసిన నియోజకవర్గం ఆర్కే రోజా. మరి ఇక్కడైతే మరి ఈ సర్వేలో రోజా ఓడిపోబోతున్నట్లు మనకైతే ఈ సర్వే ద్వారా తెలుస్తుంది. లాస్ట్ టైం కూడా అతి స్వల్ప మెజారిటీతో ఆవిడ గెలుపొందడం జరిగింది. మరి ఈసారి ఏమవుతుందో ఇక్కడైతే ఈ సర్వే ద్వారా అయితే టీడీపీకే మనకి కనిపిస్తోంది. మరి చూడాలి రోజా గెలుపు ఓడిపోతారో గెలుస్తారో అనేది అయితే మాత్రం జూన్ 4ని మనకు తెలుస్తుంది. ఇంకా గంగధార నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం, ఇక్కడ వైఎస్ఆర్సీపీ, చిత్తూరు వైఎస్ఆర్సీపీ. ఈ విధంగా మనం చూసుకుంటే అన్ని వైఎస్ఆర్సీపీ. మళ్ళీ మధ్యలో పలమనేరు ఒకటి టీడీపీకి. మనం చిత్తూరులో మనం చూసుకుంటే అంటే ఇది ఒక బ్రేకింగ్ అనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు విషయాలు, నగరి నుంచి రోజా ఓడిపోవడం అనేది ఒక విషయం, అంటే వైఎస్ఆర్సీపీకి గట్టి దెబ్బ. అలాగే ఇక్కడ కుప్పంలో మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఈసారి దెబ్బ తగలబోతోంది. 8 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన, ఇప్పటి వరకు ఓడిపోయిన దాఖలాలు లేవు. అలాగే సీఎంగా ఎక్కువ కాలం పనిచేసిన వ్యక్తి కూడా చంద్రబాబు నాయుడే. అలాంటిది కుప్పంలో అంటే ఆయన సొంత నియోజకవర్గం ఇది, ఇక్కడ వైఎస్ఆర్సీపీకి అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనికి కారణాలు లేకపోలేదు. కుప్పంలో అభివృద్ధి దిశగా ఎన్నో అంటే హంద్రీనివా నీళ్లు తీసుకురావడం కానీ, అక్కడ కొన్ని ఇండస్ట్రీస్ వైజ్ కానీ, అక్కడున్న ప్రజలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ప్రజలు జగన్ కల్పించడం కానీ, లేదంటే అక్కడున్న సంక్షేమాన్ని ప్రజలకు చేరువ చేయడం కానీ, అంటే ఎటువంటి భేదాలు లేకుండా కుప్పం నాది కాదు కదా, ఇక్కడ చంద్రబాబు ఎమ్మెల్యేగా ఉన్నారు కదా అన్న ఒక్క ఎలాంటి భేద లేకుండా వైఎస్ఆర్సీపీ అక్కడున్న ప్రజలకి అభివృద్ధి పదంలో నడిపించింది. అందువల్ల లాస్ట్ టైం అక్కడ జరిగిన జెడ్పీటీసీ ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీ గెలుపొందడం జరిగింది. అలాగే చంద్రబాబు మెజారిటీ తగ్గుతూ వస్తుంది గమనించుకుంటే. మరి ఈసారి 2024లో మాత్రం చంద్రబాబు ఓడిపోబోతున్నారని వైఎస్ఆర్సీపీకి గెలిచే అవకాశాలు, అక్కడ చంద్రబాబుకి ఆపోజిట్ గా భరత్ పోటీ చేయడం జరిగింది. మరి భరత్కే గెలుపు అవకాశాలు ఉన్నట్లు మనకు కనపడుతోంది. మరి చూడాలి ఏం జరుగుతుందో. చంద్రబాబు కుప్పంలో ఓడిపోతే మాత్రం ఇది అంటే 8 సార్లు వరుసగా గెలిచిన వ్యక్తి ఓడిపోయినట్టు అనమాట. ఇది ఒక రికార్డ్ గానే మనం చెప్పొచ్చు. అలా ఈ విధంగా చిత్తూరులో మొత్తం 14 నియోజకవర్గాలు ఉంటే వైఎస్ఆర్సీపీ 12 నియోజకవర్గాల్లో గెలిస్తే టీడీపీ కేవలం 2 స్థానాల్లోనే గెలుపొందడం జరుగుతుందని, ఈ విధంగా మొత్తం టోటల్ 121 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు, మిగిలిన స్థానాల్లో జనసేన అలాగే టీడీపీ. అయితే బీజేపీకి ఎక్కడ గెలుపు అవకాశాలు లేవు. అయితే నామకే వాస్తా ఆమెకు అది కూటమిలో ఉంది తప్ప ఎక్కడ గెలుపు అవకాశాలు బీజేపీకి అయితే లేవు. జనసేన టీడీపీగా ఒక 47 స్థానాలు గెలిస్తే మిగిలిన స్థానాలన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి వచ్చే అవకాశాలు ఉన్నట్లు మనకి రేస్ సర్వే ద్వారా తెలుస్తోంది. చూద్దాం, ఇందులో కీలక నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. అన్నింటికంటే కొన్ని గ్యారంటీ నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే మనం చూసుకుంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారని కానీ, మంగళగిరిలో లోకేష్ గెలుస్తారని కానీ, లేదంటే పులివెందుల్లో జగన్ గెలుస్తారని కానీ, ఈ విధంగా కొన్ని గ్యారంటీ నియోజకవర్గాలు ఉంటాయి. కుప్పంలో ఎప్పుడూ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడే గెలుస్తారు అంటారు. అయితే ఈ సర్వేలో మాత్రం అది తలకిందులైంది. సార్ వైఎస్ఆర్సీపీ తరపు నుంచి పోటీ చేసిన భరత్కు అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే మొట్టమొదటిసారి చంద్రబాబు ఓడిపోతున్నారా అంటే తెలీదు, చూడాలి. జూన్ 4న రిజల్ట్స్ రాబోతున్నాయి. అప్పటి వరకు మనం వేచి చూడాల్సిందే.